హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Anuradha healthy kitchen. ఈరోజు మన వీడియో ఏంటంటే అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఆ రోజు నేనైతే తులసమ్మ దగ్గర పూజ చేశాను, ఇంట్లో కూడా పూజ చేసేసి లడ్డు అయితే నేను పాడాను కదండి, ఆ లడ్డు పంచడానికి అయితే అందరికీ బయలుదేరాను. ఇట్లా పూజ ముగించుకొని లడ్డు అయితే అందరికీ పంచేసాను. ఇంకేంటండి విశేషాలు, ఇంకా లడ్డు పాడిన తర్వాత దేవుడి దగ్గర పెట్టుకొని పూజించుకొని అన్ని సాంప్రదాయం ప్రకారం చేయాలి కదండి. ఇట్లా కింద ఉన్న విజయవాడకు కూడా ఇచ్చేసి ఇంకా ఫోటో వీడియో తీయలేదు. ఈ పాప అయితే సబ్స్క్రైబ్ చేయండి Anuradha healthy kitchen అని చెప్తుంది. నేను వాయిస్ ఓవర్ కట్ చేశాను కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందని తెలియట్లేదు. ఇలా అందరికీ అయితే లడ్డు అయితే పంచిపెట్టేశాను. అప్పటికి వినాయకుడు పందిరి అయితే మూడో రోజు వాళ్ళు ఇప్పదీసి అన్నీ సర్దుతున్నారు. ఇంక నేనైతే పరమాన్నం లడ్డు ప్రసాదంగా అదే పరమాన్నం పొంగలి పెట్టి ఆ ప్రసాదాన్ని ప్యాకెట్లో ప్యాకింగ్ చేశాను కదా, ఆ వీడియో కూడా నేను పెట్టాను కదా. ఈరోజు అయితే కనుక ఆ లడ్డూని ఇంకా పొంగల్తోనే అందరికీ పంచుతున్నాను. అసలు అందులో నేను పొంగలి కూడా అందరికీ పంచుదాంలే లడ్డుతో పాటు అని చెప్పి తీసుకొని వెళ్ళానండి. ఇంకా అన్నీ కొంచెం చేసామంటే సాంప్రదాయంగా చేసుకోవాలి కదా పొంగల్ అది పంచుకొని అనేసి ఇంక నేను అన్నీ అట్లా చేస్తే నాకు అలా చేస్తే చేసినట్టు ఉంటుందండి. ఎందుకంటే పొంగల్ పెట్టాం కాబట్టి ఎడుగుడి దేవుడికి ఇంక అందరికీ పంచినందువల్ల నాకు కొంచెం తృప్తిగా ఉంటుంది మనసుకి. ఈ ఆంటీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి కిచెన్లో లైట్ వెలుతురుందని అక్కడ ఇస్తున్నాను. ప్లేట్ అది పెడితే కిచెన్లోకి వెళ్ళి అందరికీ కూడా ఆంటీ వాళ్ళందరూ కూడా చాలా బాగా సేవ చేశారు. వినాయకుడు పూజకైతే అందరూ బాగా చేశారు. అమ్మాయికి కూడా ప్రసాదం ఇస్తున్నాను, రవణ వాళ్ళ మరదలు అమ్మాయి. అందరికీ ఇంకా ఆ రకంగా ప్రసాదం అయితే పంచిపెట్టేశాను చక్కగా. ఇంకేంటండి, అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలు చూస్తున్న ఎవరైనా సరే ఫస్ట్ అయితే లైక్ కొట్టి వీడియో చూసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టాం కానీ లైక్లు కొడితే లక్షలు వచ్చేస్తే కోట్లు వచ్చేస్తాయని అనుకున్నారు, కానీ కనీసం ఒక లైకే కదండి. కనీసం వాట్సాప్లో ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు కూడా లైక్లు కొట్టడం మానేశారు. ఒక 4-5 లైక్లు కూడా రావడం అనేది చాలా గగనం అయిపోతుంది. ఎందువల్ల అర్థం కావట్లేదు. కనీసం తెలిసిన వాళ్ళని లైక్లు కొట్టట్లేదు, తెలియని వాళ్ళని కొట్ట.